ప్రియులరా, దేవుని సంకల్పం చాలా గొప్పది.
గడిచిన దినమంతా మమ్మల్ని నీ కృపా క్షేమములతో కాచి కాపాడి సంరక్షించిన నీకే వందనములు.
మన జీవితాలలో ఎన్నో మేలులు, ఎన్నో సందర్భాలలో దేవుడు మనలను తన రెక్కల చాటున భద్రపరిచి అడుగులు ముందుకు వేసే విధంగా మనలను నడిపిస్తున్న దేవునికే మహిమ కలుగునగాక.
ప్రార్థనలో దాచియున్నావు. మా ప్రార్థనలను ఆలకించు. దేవా, మరణ ఈ రాత్రి పగిలిన హృదయములను, బ్రతుకులను
ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
ఈ మరణ భయం నుండి రక్షించిన
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
జరిగిన మేలు
శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభో, విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభో, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలచేవా నా ప్రభో. సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలచేవా నా ప్రభో. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నా యేసుకే తెలియును. పిల్లరా, ఈరోజు దేవుడు మన కొరకాయ సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన దేవుని మాటలు కొంత సమయం మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనము నుండి మనము కొన్ని మాటలు చదువుకుంటూ ఉన్నాం. శ్రద్ధగా ఈ మాటలు మీరు ఆలకించవలసిందిగా దేవుని పేరట నేను కోరుతా ఉన్నాను ప్రియులారా. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనము నుండి కొన్ని మాటలు చదువుకుందాం. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను, వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు.
పోషించు వారి రాణులు వారు
వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు.
నీ పాదములు
నీ పాదముల
నాటిదరు.
ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునందరనియు నీవు తెలుసుకొందువు. బలాఢ్యుని చేతిలో నుండి కొల్లసొమ్ము ఎవడు తీసుకొనగలడు? భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురా? యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ప్రియులరా, చదవబడినటువంటి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ లోకములో మనిషిగా జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని గూర్చినటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని ఎరిగినటువంటి వారిగా ఉండాలి. దేవుని సంకల్పాన్ని ఖచ్చితంగా ఎరిగినటువంటి వారిగా ఉండాలి అని ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ప్రియులారా, ఈ రోజున దేవుని గూర్చిన జ్ఞానము మనము కలిగి ఉండకపోతే దేవుని ద్వారా దేవుడు మన కొరకు ఏ మేలు సిద్ధపరుచున్నాడో, ఏ పరిస్థితుల నుండి దేవుడు మనలను రక్షించనై ఉన్నాడో, మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఏ సమస్యలో మనం ఉన్నామో, కుటుంబ సమస్యల, శరీర సంబంధమైన సమస్యల, లేకపోతే ఈ లోకములో ఆస్తుల వలన వచ్చినటువంటి సమస్యల, ఈ లోక సంబంధమైన పెస్టైజెస్ వలన వచ్చినటువంటి సమస్యల, ఎవరో సమస్యలను నీ మీద మోపుకొని నువ్వు అవమానము నొందొచ్చు. దేవుని చిత్తములో నీవు దూరముగా ఉంటున్నావా? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒకసారి గమనించుకోమని దేవుడు తెలియజేస్తున్నాడు. నీ పరిస్థితులను నీవు గమనించలేవు. నీ పరిస్థితులను ఎరిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీవు ఎలా ఉండాలో, నీవు ఎలా ఉండకూడదో, నీవు దేనిని ఆశ్రయించాలో, నువ్వు దేనిని ఆశ్రయించకూడదో నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వివరముగా ఆయన గ్రంథములో తన బిడ్డలైన వారి కొరకు దేవుడు వ్రాయించి సిద్ధపరిచి ఉంచాడు. ఆయన సంకల్పము, ఆయన ప్రణాళికను మనము ఎరిగిన వారిగా ఈ లోకంలో జీవించాలంటే దేవుని జ్ఞానము కలిగి ఉండాలి. దేవుని వాక్యములో ఉన్నటువంటి పరిపూర్ణతను మనము సంపూర్ణముగా అర్థం చేసుకునే మనస్సును కలిగినటువంటి వారిగా ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. ఈ సంగతి నీకు తెలియాలంటే దేవుని కొరకు ఎవరైతే కనిపెడుతూ ఉన్నారో అట్టి వారు అవమానము నొందరనియు సిగ్గునొందరనియు నీవెప్పుడు తెలుసుకుంటావు? నీకెవరు నేర్పుతారు? నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడే నీకు ఇవన్నీ కూడా నేర్పుతూ ఉంటాడు. ప్రియులారా, నువ్వు దేవుని యొద్దకు రాకపోతే లోకం ఏమి నేర్పుతుంది నీకు? లోక జ్ఞానాన్ని నేర్పుతుంది. లోకములో ఉన్నటువంటి దేవునికి విరోధమైన క్రియలన్నింటినీ కూడా లోకము నీకు నేర్పుతూ వస్తుంది. కానీ దేవుని యొద్దకు నువ్వు ఎప్పుడైతే వస్తావో ఆ దేవాతి దేవుడు లోకములో ఉన్నటువంటి నీవు, లోకములో జీవిస్తున్న నీకు దేవుని జ్ఞానాన్ని దేవుడు నేర్పుతూ వస్తాడు. దేవుని జ్ఞానాన్ని ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో ప్రియులరా, నీవు నడిచే మార్గం దేవుని చిత్తానుసారమైనదా, లేకపోతే నీ ఇష్టానుసారమైనదా, లేకపోతే నీకెవరైనా నేర్పుతూ వస్తా ఉంటే నువ్వు నేర్చుకుంటున్నావా? దేవుని ద్వారా కనిపెట్టుకొని నీవు నేర్చుకుంటున్నావా? నీకు అర్థమవుతుందని తేటగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ప్రియులరా, నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఈ లోకంలో బలాఢ్యుల చేతుల్లో నువ్వు ఎలా నలిగిపోతున్నప్పటికీ, ఎలా నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ప్రభు ఏం చెప్తున్నాడో తెలుసా? యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను. ఈ మాట నీకు ఎవరు నేర్పాలి? అవకాశాన్ని బట్టి నీతో యుద్ధము చేస్తూ నిన్ను అవమానపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఈ లోకంలో నువ్వు ఏ మనిషిని ఆశ్రయించకుండా నువ్వు దేవుని ఎదుట కనిపెట్టుకొని దేవుని సన్నిధిలో ఎదురు చూస్తున్నావా? దేవుడు అంటున్నాడు, నీ పక్షాన యుద్ధము చేసేది నేనే. ఈరోజు దేవుడు నీ పక్షాన యుద్ధం చేయాలంటే నువ్వేం చేయాలి? నువ్వు దేవుని మాట వినాలి. నీవు దేవుని మాట వినాలి. ఈరోజు దేవుని మాట వినేది ఎంతమంది దేవుని మాట వింటున్నారు ప్రియులరా? ఈరోజు దేవుని మాటలు ఈ లోకంలో తన సేవకులైన వారు బోధిస్తూ ఉన్నారు. ఎంతవరకు ఆయన మాటలు నువ్వు అర్థం చేసుకుంటున్నావు? నువ్వు దేవుని వాక్యాన్ని ఒకవేళ చదువుతూ ఉన్నావా? చదివే దేవుని మాటలు నీకు అర్థమవటం లేదా? అలాంటప్పుడు నువ్వు వినాలి, నువ్వు వినాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, వినుట వలన విశ్వాసము కలుగును. వినాలి. ఈ లోకంలో చాలామంది జ్ఞానం కలిగిన వారిగా ఉంటారు. అయినప్పటికీ కూడా దైవజనులు ప్రకటిస్తున్నటువంటి దేవుని మాటలు నువ్వు వినకపోతే ఏదో కొదువు నీలో ఉంటుంది. అందుకే ఉన్నతమైనటువంటి జ్ఞానవంతుడు, భక్తి కలిగినటువంటి వాడు, ప్రార్థనాపరుడు, ఆస్తిమంతుడు అయినప్పటికీ కూడా కొర్నేలితో దేవుడు ఏం చెప్పాడు? కొర్నేలి, నీవింకా చాలా విషయాలు వినవలసి ఉన్నది, నేర్చుకోవలసి ఉన్నది. నువ్వు యొప్పేకు వెళ్ళి అక్కడ పేతురు నా సేవకుడు ఉంటాడు, ఆయనను పిలిపించు. ఆయనను పిలిపించి నీవు దేవుని మాటలు విన్నట్లయితే దేవుని యొక్క ఆత్మను మీరు పొందుతారు, దేవుని జ్ఞానములో ఇంకా మీరు ఎదుగుతారు. కొర్నేలి భక్తిపరుడండి, జ్ఞానవంతుడండి. అయినప్పటికీ కూడా ఎవరి ద్వారా కొర్నేలి దేవుని మాటలు వినవలసిన అవసరం ఏర్పడింది చెప్పాలి? ఎవరి ద్వారా? సేవకుని ద్వారా దేవుని మాటలు వినవలసిన అవసరము ఏర్పడింది. ఈరోజు దేవుని సేవకులు ఆయన మాటలు బోధిస్తున్నాం.
ఆయన మాటలు బోధిస్తూ ఉన్నప్పుడు ఇది బోధించేవారి వ్యక్తిగత మాట కాదు, ఇది జ్ఞానమునిచ్చు దేవుని మాట, జీవమునిచ్చు దేవుని మాట. ఈ లోకంలోనికి సజీవునిగా తన ప్రజలను జీవింపజేయటానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుని మాట అని నీవు నమ్మినట్లయితే దేవుని పక్షాన్ని నిలబడి తన సేవకులు దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు దేవుని మాటగా నీవు హృదయంలోనికి చేర్చుకుంటావు. ఆ మాటను అనుసరించటానికి నువ్వు ప్రయత్నము చేస్తావు. అందుకే యెషయా గ్రంథము 50వ అధ్యాయము ప్రియులారా 10వ వచనములో దేవుడు ఇలాగున తెలియజేస్తున్నాడు,
మీలో యెహోవాకు
మీలో యెహోవాకు భయపడి
భయపడి ఆయన సేవకుని
ఆయన సేవకుని మాట వినువాడెవడు? ఏమండి, మీలో యెహోవాకు భయపడి. మొదటిగా మనం ఎవరికి భయపడాలండి? చెప్పాలి. మొదటిగా మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. దేవుని జ్ఞానం నేర్చుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని నేర్చుకోవాలి, దేవుని కొరకు కనిపెట్టుకొని జీవించే విధానాలను నేర్చుకోవాలి. రెండవ మాట ఏమన్నాడు? రెండవ మాట, ఆయన సేవకుని మాట వినువాడెవడు? ఈ రోజున చాలా మంది అతి తెలివితేటలు సంపాదించుకుంటున్నారు. సేవకులకే బోధ చెప్పే విధంగా ఈరోజు చాలా మంది తయారవుతూ వస్తున్నారు. ప్రియులారా గమనించండి, నువ్వెంత జ్ఞానవంతురాలవైనా, నువ్వెంత జ్ఞానవంతుడు అయినా అభిషేకముతో దేవుని యొక్క పనిని చేసే దైవ సేవకునితో నువ్వు సాటి అయిన వ్యక్తివి కాదు. నువ్వు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకసారి దైవ సేవకుని పట్టుకొని పిల్లలు ఏమంటున్నారు? ఏలీని ఏమన్నారు? బోడివాడా బోడివాడా అని చెప్పి ఏలీని హేళనగా మాట్లాడటం జరిగింది. చాలా శ్రమకు శోధనకు వారు గురైనారు. కనుక ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవుని పక్షముగా తన మాటలు బోధిస్తున్న సేవకుని మాటలు, దేవుని మాటలు ఎంతవరకు నీవు సెవియొగ్గి లోబడి ఆలకించి అనుసరించడానికి ప్రయత్నం చేస్తున్నావు? అనుసరించకపోగా ఈ మధ్యకాలంలో సేవకులను కూడా చాలా సులకనగా మాట్లాడే కొంతమంది ఉన్నారు. అట్టి వారికి దేవుడు ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటంటే, నీ ఉంటే ఎచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. నిలువెచ్చలుగా ఉంటే సేవకుని విలువ నీకు తెలియదు. నిలువెచ్చలుగా ఉంటే విశ్వాస విలువ నీకు తెలియదు. నిలువెచ్చలుగా ఉంటే నువ్వు నమ్మిన దేవుని విలువ నీకు తెలియదు. పరిపూర్ణంగా ఉంటే దేవుని విలువ నీకు తెలుస్తుంది. ఒకవేళ లోకస్తునిగా ఉంటే వారితో మనకెందుకు, మన పని మనం చేసుకొని పోదాం, తీర్పులు ఎట్లుంటే అట్లా జరుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో నీ మన్నాన నువ్వు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తావు. అందుకే నువ్వు నిలువెచ్చని స్థితి నీకు క్షేమం కాదు, నీ కుటుంబానికి క్షేమము కాదు. ఏమండి, పరిపూర్ణమైన విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో నిలిచిన వారి పక్షాన ఎవరుంటారండి? దేవుడు ఉంటాడు. వారి పక్షాన ఎవరు యుద్ధం చేస్తారండి? దేవుడు యుద్ధం చేస్తాడు. అలాగే దేవాతి దేవుడు వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి వారి బిడ్డలను కూడా రక్షించువాడు ఆయనే. ఈరోజు చాలామంది బిడ్డలను కన్న తల్లిదండ్రులు బిడ్డల గురించి బాధపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు. ప్రభువా, బిడ్డలనైతే ఇచ్చావు, కానీ వీరికి ఆరోగ్యం ఇవ్వయ్యా. బిడ్డలనైతే ఇచ్చావు, వీరికి ఇంకా పరిపూర్ణమైన జ్ఞానము ఇవ్వయ్యా. బిడ్డలనైతే ఇచ్చావు, వీరు మంచిగా చదువుకోవటానికి నీ కృప దయచేయండి ప్రభా. బిడ్డలనైతే ఇచ్చావు, చదువుకోవటానికి కృప అనుగ్రహించావు, వారి యొక్క జీవితకాలంలో సుఖక్షేమములతో బ్రతుకున్నట్లు వారికి ఏదైనా ఒక ఉద్యోగము దయచేయి ప్రభువా అని చెప్పి ఎవరు వారి అవసరతల కొరకు వారి వారి పరిస్థితులను బట్టి మనం కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆశ కలిగి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటాం. ప్రియులారా, సమస్తమును ఎరిగినటువంటి దేవుని ఎదుట మనము కూర్చున్నట్లయితే, ఆయన జ్ఞానమును మనం నేర్చుకున్నట్లయితే, ఆయన వాక్యమును అనుసరించి నడుచుకునే అనుభవాలను మనము కలిగి ఉన్నట్లయితే, దేవుని ద్వారా మనం ఎలా ముందుకు నడవాలో, దేవుడిస్తున్న వాగ్దానాల ద్వారా ఎలా మనము స్థిరపరచబడాలో, అలాగే ప్రియులారా దేవుని వాక్యమును మనం ఎలా అనుసరించాలో, ఆ దేవుని వాక్యాన్ని కనిపెట్టుకొని ప్రార్థన చేసుకుంటూ అనుసరించిన వారికి ఆ వాక్యం ఇచ్చే ధైర్యము ఎంత గొప్పదో స్పష్టంగా మనకు ఆయన వాక్యము ద్వారా అర్థమవుతుందని దేవుని లేఖనములో దేవుడు స్పష్టంగా మనకు తెలియజేస్తూ వస్తున్నాడు. ఏమంటే ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటామో, క్లుప్తంగా మీకు చెప్తున్నా, నాతో చెప్పండి, నేను వచ్చిన వారందరూ చెప్పండి, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునొందరనియు నీవు తెలుసుకొందువు. అలాగే రెండో మాట అందరూ నాతో కలిసి చెప్పండి, నీ పిల్లలను నేను రక్షించను. ఎలాంటి పరిస్థితుల్లో రక్షిస్తానన్నాడు? ఎలాంటి పరిస్థితుల్లో రక్షిస్తానన్నాడు? యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. కనుక ప్రియులారా, దేవుని నమ్ముకున్న వారికి ఏమండి, వారికి ఎల్లప్పుడూ తోడుగా ఎవరుంటారండి? దేవుడే వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. అందుకే ప్రతి వారు కూడా దేవుని రక్షణ సంకల్పాన్ని కోరుకోవాలి. దేవుని రక్షణ సంకల్పంలో నువ్వు నిలవాలి. స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తాం. ఒకసారి ఆది కాండంలోనికి రండి. పెద్దవారైన వారు, దేవుని ఎదుట కనిపెట్టగలిగే అనుభవాలు నేర్చుకున్నవారు, దేవునికి ఇష్టంగా జీవించటానికి అడుగులు ముందుకేసినటువంటి వారి యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉంటాయో ఈ లేఖనాల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాం పిల్లరా. ఆదికాండము 49వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం. 18వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను.
యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను. చాలమ్మా, చెప్పండి అందరు నాతో పాటు. యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను. ఎవరంటున్నారు ఈ మాటలు? యాకోబు గారు అంటున్నారు. ఎవరి ముందు అంటున్నారు ఈ మాటలు? నేను యెహోవా రక్షణ కొరకు నేను కనిపెట్టి ఉన్నాను. ఎవరి ముందు అంటున్నారు ఈ మాటలు? Very good. తన కుమారులందరినీ కూడా తన యొద్దకు పిలుచుకొని, తను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఎవరు? నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు. నేను సంపాదించిన యావదాస్తి కాదు, నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు. నా దేవుడే నన్ను రక్షించాడు. నా దేవుడే మిమ్మలను రక్షించాడు. నా దేవుడే నిన్ను నన్ను కరువు కారంలో నుండి రక్షించాడు, అపాయకరమైన పరిస్థితుల నుండి రక్షించాడు. ఈ రోజున ఈ స్థితిలో మీరందరూ ఉన్నారంటే, మీ కుటుంబాలు ఈ స్థితిలో ఉన్నాయంటే, నేను రక్షకుణ్ణి కనిపెట్టుకొని జీవించాను కనుక ఈ భాగ్యాన్ని నేను పొందాను. నా దేవుడు మీకు ఇవ్వాలని నేను ప్రార్థించాను. నేను పొందిన రక్షణ భాగ్యము నా దేవుడు మీకు కూడా ఇచ్చాడు. ఆ రక్షణ భాగ్యము మీ పిల్లల పిల్లల తరాలకు కొనసాగించుకునే విధంగా ఆ దేవుని భయములో, ఆ దేవుని ఎదుట కనిపెట్టుకొని, ఆ దేవుని రక్షణ సంకల్పంలో మీరు నిలిచినట్లయితే నేను పొందిన కృప దేవుడు మీకు ఇచ్చాడు. మీరు పొందిన కృప దేవుడు ఎవరికి ఇవ్వాలి? మీ బిడ్డలకు ఇవ్వాలి. మీ బిడ్డల బిడ్డలకు దేవుడు ఇవ్వాలి. ఈ అనుభవాలలో, ఈ ప్రణాళికలో, ఈ కృపా సంకల్పములో దేవాతి దేవుడు మిమ్మలను నిలబెట్టాలని నేను ఆశపడుతున్నాను.
ఆ కృపా ప్రణాళికలో మీరు నిలబడాలి, మీ కుటుంబాలు నిలబడాలంటే మీరు దేవుని జ్ఞానము నేర్చుకోవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే విధానము నేర్చుకోవాలి, సేవకుని మాటను అర్థం చేసుకొని అనుసరించే విధానంలో మీరు నిలిచి ఉండాలని దేవుని వాక్యము ద్వారా దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు అని ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను ప్రియులారా. అలాగే మూడవ మాటగా కీర్తనాకారుడు కూడా ఈ విధంగా తెలియజేస్తూ వస్తున్నాడండి. ఒకసారి మీ గ్రంథాలను ఓపెన్ చేసి కీర్తన లోనికి కూడా ఒకసారి మనం వచ్చినట్లయితే అక్కడ కూడా దేవుడు ఇలాగో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు 33వ కీర్తన, 33వ కీర్తన 21 నుండి మనం శరణము నుండి కొన్ని మాటలు చదివినట్లయితే ఇలాగను దేవుడు తెలియజేస్తున్నాడు. ఏమని? మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఆయనే మన సహాయం మనకు
యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. అందరు నాతో చెప్పండి మాటలు. యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో వారి మీద దేవుని కృప ఎల్లప్పుడూ ఉంటుంది, నిత్యము ఉంటుందని దేవుని పేట నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది దేవుని కృప కొరకు ఆకాశము తట్టు చేతులెత్తి కనిపెడతారు. కానీ ఆయన గ్రంథం పట్టుకొని ఆయన సెలవిచ్చిన మాటలు ప్రకటిస్తున్నటువంటి దేవుని మాటలను అర్థం చేసుకునే విధంగా కూడా ఉండాలి అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తాము. పర్సనల్గా దేవుని కృప కొరకు మీరు ప్రార్థన చేసుకుంటూ కనిపెడుతూ ఉండాలి. అలాగే తన సేవకుల ద్వారా దేవుడు బోధింప చేస్తున్నటువంటి ఆయన సందేశములను కూడా జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని, ఆ వాక్యములో ఉన్నటువంటి ఆ జ్ఞానం నేర్చుకొని దేవుడు ఏ రూపంగా నాకు సహాయం చేయగలడు, ఏ రూపంగా నేను దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేయగలను అనేటువంటి ఒక పట్టుదల నీ జీవితంలో నీవు కలిగి ఉన్నట్లయితే ప్రియులారా, చాలా గొప్ప దీవెన నీవు పొందుతావు. చాలా గొప్ప దేవుని జ్ఞానమును నీవు కలిగి ఉంటావు. దేవుని ప్రణాళికలో నడవటానికి నిన్ను నీవెప్పుడు ఇష్టపడుతూ ఉంటావు. కొంతమంది దేవుని ప్రణాళికలో నడవరండి, వారి సొంత తలంపుల్లో నడవటానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. వారి సొంత తలంపులతో నడిచేవారు వారి జ్ఞానము లోకానుసారమైనది. కానీ కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుకుంటూ దేవుని సహాయమును కోరుకునేవారేమో దేవుని జ్ఞానముతో నడుచు వారిగా లెక్కించబడతారు. మనకు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానముతో నువ్వు నింపబడాలని, దేవుని యొద్దకు నువ్వు వచ్చి దేవుని పిలుపుకు నువ్వు లోబడి దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టి దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన రక్షణ అనుభవించాలని, దేవుడు నీ బిడ్డల కొరకు అనుగ్రహించబోతున్నటువంటి రక్షణను అనుభవించాలని, రాబోతున్న భయంకరమైన ఉగ్రత నుండి తప్పించుకొని దేవుని రక్షణ ప్రణాళికలో కనిపెడుతూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగే బిడ్డగా నువ్వు ఉండాలని తండ్రిని దేవాతి దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ప్రభు మనకు ఈ సర్వసత్యాన్ని బోధించి ఆయన వెళ్ళవలసిన స్థానానికి వెళ్ళాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. ప్రియులారా, ఆయన మన మధ్యకు వచ్చు పర్యంతరము మనమందరము కూడా పరిశుద్ధాత్మని యొక్క నడిపింపుకు లోబడిన వారమై దేవుని సంకల్పములో నిలిచి అడుగులు ముందుకు వేసే వారిగా ఉండాలని ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ మాటలు ఆలకించిన ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలాగున మీరు ఈ మాటలు అనుసరిస్తూ దేవుని జ్ఞానంలో స్థిరపరచబడుతూ ముందుకు కొనసాగాలని మీరు ఇష్టపడుతున్నారు. లాస్ట్గా 34వ కీర్తన, 34వ కీర్తన ప్రభు అంటున్నాడు ఆరవ శరణంలో, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అమ్మా, నువ్వే శ్రమలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ బలహీనతలో ఉన్నావు, నువ్వు కలిగి ఉన్న ప్రతి బాధ నుండి నిన్ను రక్షించగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు కలిగి ఉన్న ప్రతి శ్రమలో నుండి నిన్ను రక్షించగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీవు కలిగిన ప్రతి బాధలో నుండి నిన్ను విడిపించి నీకు నెమ్మది కలిగించి దేవుని మహిమ కొరకు ఎదురు చూసే బిడ్డగా నిన్ను నిలబెట్టగలిగిన సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అటు విధానాలలో మనము నిలిచి ఉండి ముందుకు కొనసాగటానికి దేవుని సంకల్పం ఎల్లప్పుడూ మనకు తోడై నడిపించాలని దేవుని సన్నిధిలో మనం ముందుకు అడుగులు వేద్దాం.